జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. బంగ్లాదేశ్ హిందువులకు సంబంధించి ఒక కీలకమైన ఒక ఇంపార్టెంట్ న్యూస్ ఒకటి తీసుకొచ్చిన. దయచేసి హిందూ బంధువులందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ఎక్కడ స్కిప్లు కొట్టకుండా జాగ్రత్తగా చూడాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ సవినయంగా వేడుకుంటా ఉన్నా. అదేదో పెద్దోళ్ళు చెప్పినట్టు నిన్న కూడా చెప్పిన ఈ సామెత, అనుభవానికి వచ్చే కానీ తత్వం బోధపడదంట. మనోళ్ళకి ఎంతసేపటికి స్వార్థం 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 అనే మాట తప్పితే రెండో మాటలే. అన్నీ సరిగ్గా ఉన్నప్పుడు ఏం చెప్పినా కూడా పట్టించుకొని ఎగరు. తీరా ఏంటంటే అంతా మునిగిపోయినా కలిపినాక కుయ్యో మొర్రో అని చెప్పి మోత్తుకుంటారు. అట్లున్నది ఇప్పుడు బంగ్లాదేశ్లో కూడా పరిస్థితి. ఇంకా అసలు విషయానికి వస్తే, ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు ఒక పిల్లు ఉన్నది అనుకోండి, పిల్లునైనా కూడా ఒక రూమ్లో వేసి కానీ సతక బాధినామంటే పిల్లి కూడా తిరగమలుతుంది. అట్లా ఆ విధంగా అంటే పిల్లి కూడా పులి అయిపోతుంది. అట్లా ఇప్పుడు బంగ్లాదేశ్లో అయితే అదే జరుగుతుంది. బంగ్లాదేశ్లో ఏం చేయాలో తెలియనటువంటి ఈ మత పిచ్చిగాళ్ళంతా కూడా, ఈ జాంబీలు సైకోగాళ్ళంతా కూడా రిజర్వేషన్ల పేరు చెప్పి తర్వాత వచ్చేసి షేక్ హసీనాను అక్కడి నుంచి తరిమి కొట్టి మళ్ళీ కూడా ఏం చేయాలో అర్థం కాకుండా ఇప్పుడైతే ఈ హిందువులను టార్గెట్ చేస్తున్న సంగతి మనకు అందరికీ కూడా తెలిసిందే. దీంతో ఈ మత గజ్జిగాళ్ళని ఎదిరించడానికి బంగ్లాదేశ్లో ఎప్పుడే కానీ ఇంతవరకు ఎన్నడూ లేని విధంగా హిందువులంతా కూడా ఏకమవుతున్నారు. ఏ జిల్లాకు ఆ జిల్లాలో, అంటే కేవలం ఒక చోట మాత్రం అనుకోకండి, ఏ జిల్లాకు ఆ జిల్లాలో హిందువులంతా కలిసి ఐకమత్యంగా నిరసన ర్యాలీలు అయితే చేస్తూ ఉన్నారు. అసలు వినేదానికి ఎంత అద్భుతంగా ఉన్నది ఈ మాట. అదేదో ముందు నుంచి ఉంటే ఈ పరిస్థితి వచ్చదా? అదేందన్నట్టు చేతులు గాలినాక ఆకులు పట్టుకున్నట్టు ఓరే నాయనా మేలుకోండిరా స్వామి అంటే మేలుకోరు. ఇప్పుడు మనకు కూడా ఉన్నారు కొంతమంది జనాలు, ఏదైనా మాట్లాడితే నీకెందుకు దాని గురించి అన్నట్టు కొంతమంది, లేకపోతే కొంతమంది అసలు మాకేం వినపడలా మాకేం కనపడలా మేమేం చూడలేదు అన్నట్టు కొంతమంది, ఇట్లా రకరకాలు. కనీసం నోటికి చేతికి మొత్తుకున్నా కానీ అసలు దేవుడికి దండం పెట్టాలన్నా కానీ వాళ్ళకి ఏదైనా అవసరం రావాలా, లేకపోతే బాధ కలగాల, లేకపోతే ఏదైనా ఇంత ఇంత శాంతాడు పొడుగు ఉంటాయి కోరికలన్నీ కూడా లిస్ట్ ఎత్తుకొని పోతారు సూపర్ మార్కెట్లో కదా లిస్ట్ ఇచ్చినట్టు. ఇటాటి వాళ్ళను ధర్మం కోసం పనిచేయమంటే వాళ్ళు ఏం పని చేస్తారు? తీరా ఏంటంటే అంత నిండా మునిగిపోయినాక ఇటాటి అన్ని లేని పని అంటే ఎత్తుకు నెత్తుకు నెత్తికెత్తుకొచ్చుకుంటారు. ఇప్పుడు సపోజు మన బలం ఎక్కువ ఉన్నది కాబట్టి ఈడ మనకేం మన చుట్టూ కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో ఏం జరిగింది, పాకిస్తాన్లో ఏం జరిగింది, ఇప్పుడు బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది, ఇప్పుడు లైవ్ ప్రత్యక్ష సాక్ష్యం బంగ్లాదేశ్లో. అట్లాగే మన భారతదేశంలో ఎక్కడైతే ఆ సంఖ్య వాళ్ళ వర్గం సంఖ్య ఎక్కువ ఎక్కడైతే ఉంటుందో అది కాశ్మీర్లో కావచ్చు, పశ్చిమ బెంగాల్లో కావచ్చు, లేకపోతే రాజస్థాన్లోని కొన్ని ప్రాంతాల్లో కావచ్చు, లేకపోతే ఇక్కడ కేరళలో కావచ్చు, ఇలాంటి ఎన్నో చోట్ల వాళ్ళ వర్గం ప్రజలు ఎక్కడైతే ఎక్కువ ఉంటారో అక్కడైతే మన హిందువులు అయితే దాడులకు గురవుతానే ఉన్నారు. నాయనా మేలుకుంటారంటే అది యాడనో కదా జరిగిందంటే ఊరి తెలివి తక్కువ సన్నాసులారా, యాడనో జరిగిందంటే ఇప్పుడు పా ఆఫ్ఘనిస్తాన్ మీ ఇంటి పక్కన ఉన్నదా? ఆఫ్ఘనిస్తాన్లో జరిగా, పాకిస్తాన్లో జరిగా, బంగ్లాదేశ్లో జరిగా, కాశ్మీర్లో జరిగా, ఏడబట్టినా జరిగా, నీ ఇంటి దాకా వచ్చేదానికి ఎంత టైం పడుతుంది? నీ ఇంటికాడ ఎందుకు జరగలేదంటే ఇక్కడ నీ జనాభా నీ బలం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెయిట్ చేస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళ జనాభా ఎప్పుడైతే పెరుగుతుందో ఆటోమేటిక్గా అప్పుడు నీ కొంప దాకా కూడా వచ్చాది అని చెప్పి నేను మొత్తుకునేది. ఈ లోపల ఏంటంటే ముందే మేలుకుందాము, ముందే మేలుకుందాము. కులాలు నువ్వు ఏ కులమైనా కావచ్చు, ఏ కథ అయినా కావచ్చు, ధర్మం బాగుంటే మనం బాగుంటాము, ఫస్ట్ మనం హిందూ అనేది గుర్తుపెట్టుకోవాలా అని చెప్పి నేను మొత్తుకునేది. ఇప్పుడు ఇంకో మాట చెప్తా ఈ సందర్భంగా, సెక్యులర్లు అని చెప్పుకునేవాళ్ళు కొంతమంది ఉంటారు, కమ్యూనిస్టులు అని చెప్పుకునేవాళ్ళు కొంతమంది ఉంటారు. పాకిస్తాన్లో ఏ కమ్యూనిస్ట్ ఉన్నాడియా, ఏ సెక్యులర్ ఉన్నాడు పాకిస్తాన్లో? ఆఫ్ఘనిస్తాన్లో ఏ కమ్యూనిస్ట్ ఉన్నాడు, ఏ సెక్యులర్ ఉన్నాడో? ఇప్పుడు ఏ బంగ్లాదేశ్ విషయానికి వద్దాము. నిన్న మొన్న మీకు ఒక రెండు ఎగ్జాంపుల్స్ చెప్పిన, ఒక రాహుల్ ఆనంద్ అని ఒక అతను, నీరబ్ అని నీరబ్ విశ్వాసం చెప్పేసి ఒక అతను వచ్చి రెండు ఎగ్జాంపుల్ చెప్పిన. వాళ్ళు పనిచేసింది ఆ వర్గాల కోసమే పనిచేసినారు, వాళ్ళతోనే కలిసి తిరిగినారు, వాళ్ళ కోసమే ఉద్యమాలు చేసినారు, వాళ్ళ కోసమే పండారు, వాళ్ళ కోసమే ఆడినారు, అన్నీ చేశారు. అంటాడు ఇద్దరిని మడత పెట్టి దొబ్బుతారు. ఇప్పుడు ఎట్లా పరిస్థితి? ఓరే నాయన, మీ పరిస్థితి కూడా అంతేరా నాయన. వాళ్ళకు ఒకటే ఒక కారణం, ఈడు హిందువు అనే ఒక మాట అయితే చాలు. నువ్వు ఒకవేళ నువ్వు సెక్యులర్ అయినా బిక్యులర్ అయినా, నువ్వు ఏ బోర్డు బొక్కల గాడివైనా, నువ్వు ఎవడైనా కూడా నువ్వు కమ్యూనిస్ట్ అని చెప్పుకో, నువ్వు ఇంకోటి అని చెప్పుకో, నువ్వు ఏం చెప్పుకున్నా కూడా ఈడు హిందువు అంటే చాలు, అంతే కథం ఇంకా అయిపోయి. ఇంకా నీకు నువ్వు ఏ పార్టీలో ఉండవు, వాళ్ళకి ఏం పనిలే, వాళ్ళ బలం పెరిగేదాకా ఇంక కాదంటే ఇంకో పార్టీలో ఉండేవాడికి వాళ్ళ పాట పాడే వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. ఎప్పుడైతే వాళ్ళ బలం పెరుగుతుందో మళ్ళీ నీతో అదేందన్నట్టు బొచ్చకరా నీత ఏం అవసరం మళ్ళీ నీతో? వాళ్ళే ఒక పార్టీ పెట్టి పార్టీ దొబ్బుతారు, ఉండే పార్టీలోనే వాళ్ళే అందరూ పోటీ చేస్తారు, అంతే, రాజ్యాధికారం వాళ్ళ చేతల్లోకి వెళ్ళిపోతుంది. ఒక్కసారి రాజ్యాధికారం వాళ్ళ చేతల్లోకి కన్నా పోయింది అనుకో, మళ్ళీ ఎట్టుంటుంది తెలిసినా? ఇప్పుడు మనం ఈ దేశాన్ని హిందూ దేశంగా ప్రకటించమని చెప్తున్నాం, వీళ్ళకేమో అంత సీన్ లేదు, ఎవరు ఏమంటారో ఎవరు మాట్లాడతారని చెప్పి ఆ సమయం ఆ సందర్భం కోసం ఒకళ్ళు చేయాలనే ఉద్దేశం ఉన్నప్పటికీ కూడా వెయిట్ చేస్తారు. వాళ్ళు సింగల్ డేలో దీని యొక్క ఇది ఇస్లామిక్ దేశం అని చెప్పి వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చి పారు దొబ్బుతారు, ప్రకటించేస్తారు. అసలు సెక్యులరిజం అనే మాట ఉండదు, తీసి పారు దొబ్బుతారు. రిజర్వేషన్లు, ఇప్పుడు రిజర్వేషన్లు రిజర్వేషన్లు కులాలు కులాలు అంటున్నారు. అసలు హిందువులనే లెక్క చేయనప్పుడు పుస్తకంలో ఇంకా నీ కులాలను ఏం లెక్క చేస్తారు? కులాలే నీ కులాలకు రిజర్వేషన్లే, అది ఏ కులమైనా కానీ, అది చిన్నలే పెద్దలే, అది మధ్యలోలే, ఎవడైనా కూడా కులాలు కూడా బీకి పారు దొబ్బుతారు. అసలు భారతదేశంలో ఇప్పుడు ఏవైతే వ్యవస్థలు ఉన్నాయో ఆ వ్యవస్థలు ఏమీ కూడా ఉండవు. ఇట్లా ఓనైనా వీళ్ళు మహానుభావులు, వీళ్ళు మా పార్టీ వాళ్ళు, ఇదిగో వీళ్ళు ఇటటోళ్ళు, వాళ్ళు ఇటటోళ్ళు అని చెప్పుకుంటే ఈ విగ్రహాలన్నీ కూడా నేలమట్టం అయిపోతాయి. చెప్పుకుంటా పోతే నేను సాయంత్రం దాకా చెప్తా, లేకపోతే ఇంకొక నెలైనా చెప్తా. ఏది మన పడబోయే బాధలు, భవిష్యత్తులో మనం ఎదుర్కోబోయే ఇబ్బందుల గురించి, అవన్నీ రాకుండా ఉండాలంటే కలగని మేలుకున్నట్టు జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను చెప్పేది. అయితే ఇప్పుడు బంగ్లాదేశ్లో దాదాపు పదకొండు జిల్లాల్లో హిందువులు ఏకతాటిపైకి వచ్చినట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే దెబ్బ తగులుతుంది కదా, ఇంకా కూడా రాకపోతే ఇంకా ఎప్పుడు ఇంకా వీళ్ళు బొత్తారు? అసలు ఇప్పటికే ఎన్ని దారుణాలు జరుగుతున్నాయి ఆడ, ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి, అసలు కళ్ళతో చూడలేకపోతున్నాం. నేను చాలా కఠినంగా ఉండేవాడిని, అసలు నాకే అట్లాంటిది ఊరేనైనా ఏంద్రా ఇంత కర్కశంగా రాక్షసులు కూడా ఉండరు కదరా ఈ మాదిరి, ఎట్లా చేస్తారు వీళ్ళు, మనుషులా లేకపోతే పసరాలా? అసలు రాక్షసులు కూడా రాక్షసులు అనే పేరు పెట్టుకునే కూడా పేరు పెట్టినా కూడా వాళ్ళు కూడా సిగ్గుపడతారు అన్నట్లు ఆ మారి ఉండాలి పరిస్థితి అట్లా. అయితే బంగ్లాదేశ్లోని హిందూ సంఘాలన్నీ కలిసి బంగ్లాదేశ్లో ఏర్పడిన కొత్త ప్రభుత్వాన్ని మొత్తానికైతే ఒక ఎనిమిది డిమాండ్లతో ఒక అల్టిమేటం అయితే జారీ చేశారు బంగ్లాదేశ్ హిందువులు. ఆ ఏందయ్యా అంటే హిందువులకు, హిందువుల ఇళ్లకు, అలాగే హిందువుల వ్యాపారాలకు భద్రత కల్పించడం. అర్థం మీకు? హిందువులకు, హిందువులు నివసించే ఇళ్లకు, వాళ్ళ వ్యాపారాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, వాళ్ళ మీద దాడులు జరగకుండా భద్రత కల్పించడం. అట్లాగే హిందువులపై దమనకాండ సాగించినటువంటి నేరస్తులను అరెస్టు చేసి వాళ్ళకు శిక్ష పడేలా చేయాలి. అది కూడా ఏంటంటే జ్యుడిషియల్ ఇన్వెస్టిగేషన్ ద్వారా చేయాలన్నమాట, ఫాస్ట్గా. ఇంకొకటి మూడోది ఏంటయ్యా అంటే బంగ్లాదేశ్లో హత్యకు గురి కాబడిన వాళ్ళ కుటుంబాలకు, ఇళ్లను తగలబెట్టిన హిందువులకు తగిన మొత్తంలో పరిహారం అయితే చెల్లించాలా. సరే, జరిగేది ఏదో జరిగిపోయింది. ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఇంకో పాయింట్ కూడా కోరినారు ఇంతకుముందు, ఎవరైతే ఈ నేరాలు పాల్పడినారో వాళ్ళని శిక్షించాలన్నట్టు. దాంతోపాటు ఎవరైతే ఈ బాధితులు ఉన్నారో వాళ్లకు ఈ పరిహారం కూడా చెల్లించాలా. ఇంకా నాలుగోది అనబోతే బంగ్లాదేశ్లోని హిందూ కళ్యాణ్ ట్రస్ట్ను ఒక అటానమస్ బాడీగా గుర్తించాలా. ప్రభుత్వంతో, అది కూడా ప్రభుత్వంతో సంబంధం లేకుండా పూర్తి స్వేచ్ఛగా పనిచేసే అవకాశం ఇవ్వాలా. ఇది నాలుగో కండిషను. ఇంకా ఐదోది అనబోతే హిందువుల దేవాలయాలకు భద్రత కల్పించాలా ప్రభుత్వమే. ఇవన్నీ కూడా ప్రభుత్వానికి పెట్టిన డిమాండ్లు అన్నీ కూడా. ఇంకా ఆరోది వచ్చి ఇళ్లను వదిలిపోయిన హిందువులను మళ్ళా పూర్తి రక్షణ కల్పించి వాళ్ళ ఇళ్ళకి తిరిగి వచ్చేలా చేయాలా. ఆ భరోసా కూడా బంగ్లాదేశ్ ప్రభుత్వమే ఇవ్వాలా, కొత్త ప్రభుత్వం. ఇంకా ఏడోది ఏందయ్యా అంటే బలమైన మైనార్టీ కమిషన్ను ఏర్పాటు చేయాలా. ఇప్పుడు ఏడున్నది కదా మైనార్టీ కమిషన్ మన భారతదేశంలో, అదే మాదిర బంగ్లాదేశ్లో కూడా బలమైన మైనార్టీ కమిషన్ అయితే ఏర్పాటు చేయాలా. మన భారతదేశంలో హిందువులు అంతా ఇంకెందుకులే, వీళ్ళు గొప్పవాళ్ళు కాబట్టి ఇక్కడ అంతా బుడకలన్నీ వెళ్తున్నాయి. ఈ పాకిస్తాన్లోను బంగ్లాదేశ్లోను ఈ కథలన్నీ దొబ్బవు, మూసుకొని ఉండమంటే మూసుకొని ఉండాల్సిందే మూల, అది పరిస్థితి. అవన్నీ అట్లా ఉండబట్టే వాళ్ళ పరిస్థితి అమారి ఉండాలి. ఏడుండే వాళ్ళకేమో వీళ్ళకు వాక్ స్వాతంత్రం అని అది ఇది అని చెప్పి చెప్పి వీళ్ళ ఇష్ట ప్రకారం వీళ్ళు ఏం ముట్టి కింద నేల నిలబడదు, ఇంకా కాళ్ళు నేల నేల నిలబడవు. అట్లా వీళ్ళ కథ అనబోతే. ఇంకా ఎనిమిదో పాయింట్ అనబోతే ప్రభుత్వ పాలనా యంత్రాంగంలో హిందువుల ప్రాతినిధ్యం పెంచాలా. ఈ విధంగా పైన చెప్పిన ఎనిమిది అంశాలు కూడా విజ్ఞప్తులు కాదు, ఇది ప్రభుత్వ ప్రభుత్వానికి వాళ్ళు రిక్వెస్ట్ చేయాలా, డిమాండ్లు డిమాండ్లు పెట్టినారు. అట్లా ఇన్నాళ్ళు సైలెంట్గా ఉన్నటువంటి హిందువులు ఈ దెబ్బతో తాడో పేడో అన్నట్టుగా ప్రభుత్వం మీద అయితే తిరగబడుతున్నారు. నేను ఇంకో మాట చెప్తా ఈ సందర్భంగా, కోటి మంది ఉన్నారు నాయన హిందువులాడా, ఒకరిద్దరు లక్ష రెండు లక్షలు మూడు లక్షల మంది కాదు, కోటి మంది ఉన్నారు. కోటి మందిలో ఈ కోటి మంది కలిసికట్టుగా ఇంక ఇంకా కూడా కలిసికట్టుగా ఐకమత్యంగా తిరగబడకపోతే ఇంకెప్పుడు వీళ్ళు పుస్తకాలు అప్పుడు వీళ్ళు తిరగబడేదా? ఇప్పుడైనా కూడా వ్యతిరేకత అయితే వ్యక్త వ్యక్తం చేయకపోతే ఇంకోళ్ళు ఎట్ట బతికేది? కోటి మంది రోడ్డు మీదకి రమ్మను, తిరగబడమని చెప్పు, ప్రపంచమే వణుకుతుంది అట్టే, ఊరికే కూడా కాదు అట్లా. కానీ వాళ్ళైతే కొంచెం మార్పు వస్తుందని చెప్పి నేను భావిస్తూ ఉండా. అయితే వీళ్ళందరూ ఏంటంటే ఇకపై కలిసికట్టుగా పోరాటం చేయాలని చెప్పి నిర్ణయించుకున్నట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. విజయమో వీరస్వర్గమో తెలుసుకునేందుకు వీళ్ళందరూ కూడా రెడీ అయిపోయినారు. ఎందుకంటే ఇంక ఇప్పటికి కూడా స్పందించకపోతే బతకరు, పోతారు. ఇప్పటికే పోయినాయి, ఆస్తులు పోయినాయి, ఇండ్లు పోయినాయి, గుళ్ళు పోయినాయి, మొత్తం ఇలా ప్రాణాలు పోయినాయి, మానాలు పోయినాయి, అన్నీ పోయినాయి. ఇంకా స్పందించకపోతే ఉండేవాళ్ళు కూడా డేంజరే. కాబట్టి మొత్తం ఆడ హిందువులు ఎంతమంది అయితే ఉన్నారో అందరూ కూడా కులాల పుస్తకాలు అన్నిటికీ అతీతంగా కలిసి ప్రభుత్వాన్ని అయితే ఎదిరించాలా. ఖచ్చితంగా మాకు సెక్యూరిటీ కల్పిస్తారా కల్పించరా అని. ఇంకో విషయం ఏంటంటే భారతీయ ప్రభుత్వం కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో హిందువులు కూడా అక్కడ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందూ సమాజానికి అండగా ఉండాలని చెప్పేసి నేను ఈ వీడియో ద్వారా అయితే నేను తెలియజేస్తా ఉన్నా. ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను దయచేసి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయడంతో పాటు ఈ విలువైన సమాచారాన్ని ఖచ్చితంగా, ఇది నేను చెప్తాను ఏంటంటే ఒక మిమ్మల్ని రెచ్చగొట్టేదానికి కాదు, నాయన బతకండి, భవిష్యత్తు ఎలా ఉండాలో మీరే నిర్ణయించుకోండి, ఇట్లా జరుగుతుంది మన చుట్టూ అని చెప్పి నేను చెప్తున్నా. ఇంకా నిర్ణయం అనేది మీ చేతుల్లో ఉండాలి, మనం ఎట్లా ఉండాలనేది. కాబట్టి మనకే కాదు, మనలో మనోళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో ప్రతి ఒక్కరిలో కూడా అవేర్నెస్ అనేది రావాలా, ప్రతి ఒక్కరిలో కూడా చలనం కలగాల. ఒరే స్వామి ఇట్లా ఉండాలి ఆ పరిస్థితి, రేపు ఏదైనా మనకు కూడా మన కొంపకాడికి కూడా మన ఇంటికాడికి కూడా మన దాకా ఇదే ఇదే మరి వచ్చాది కదా, కాబట్టి కులాలు ప్రాంతాలన్నీ పక్కన దొబ్బి మనం అందరం కలిసిపోదాం అని చెప్పేసి ప్రతి ఒక్కరిలో మార్పు రావాలంటే ఇలాంటి విలువైన సమాచారం ప్రతి ఒక్కరికి తెలియాలి. మీ వంతు బాధ్యతగా ఈ వీడియోని మీకు ఎంతమందికి వీలైతే అంతమందికి, ఎన్ని గ్రూపులు వీలైతే అన్ని గ్రూపుల్లోనూ షేర్ చేయండి. అట్లాగే ఇంతవరకు ఎవరైనా కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నాయన నిజంగా ఇంతగా కష్టపడతా ఉన్నాము, మా బాధ మా ఆవేదనను గుర్తించండి, మా శ్రమను గుర్తించండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే మీకు తెలిసిన వాళ్ళ దగ్గర, మిత్రుల దగ్గర ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించే ప్రయత్నం చేయండి. అలాగే మేము అందించే ప్రతి న్యూస్ కూడా ఇంపార్టెంట్ న్యూసే, మన దేశం గురించి, మన ధర్మం గురించి, మన భవిష్యత్తు గురించే ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మేము అందించే ప్రతి వీడియో కూడా మీకు రావాలంటే ఆ నోటిఫికేషన్ సింబల్ గంట ఒకటి ఉంటుంది, గంట సింబల్ ఖచ్చితంగా దాన్ని ప్రెస్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్.